కొందరు ద్రోహులు ఇచ్చిన సమాచారంతో నంబాల కేశవరావును పొట్టన పెట్టుకున్నారు అని ప్రస్తుతం మావోయిస్ట్ పార్టీ ఒక లేఖను విడుదల చేసింది. పాడిన పాటే పాడరా పాచిపళ్ళ పాటగాడ అని చెప్పి ఓ పాత సామెత ఉంది. ఈ మావోయిస్టులండి తాము శాంతి దూతలమని, మహానుభావులమని, గాంధీ గారి వారసులమని చెప్పుకునే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ ఒరే నాయనా, మీరు గాంధీ వారసులు గారు, మీరు మావో వారసులు, ఆయుధాలు పట్టుకుని తిరుగుతారు, ఎంతో మంది పోలీసులను పొట్టన పెట్టుకున్నారు, సిఆర్పిఎఫ్ వాళ్ళని పొట్టన పెట్టుకున్నారు అన్న విషయం ప్రజలకు అర్థమైపోయింది. ఇప్పుడు వీళ్ళు ఎన్ని డ్రామాలు చేసినా, ఏం మాట్లాడినా, ఎన్ని లేఖలు విడుదల చేసినా ఆ లేఖలన్నీ కూడా సీరియస్గా అనిపించట్లేదు జనాలకు, కామెడీగా అనిపిస్తున్నాయి. ఎందుకంటే అదే పాట, పాడిన పాటే పాడరా పాచిపళ్ళ పాటగాడ అని చెప్పి చిన్నప్పటి నుంచి అదే పాట వీళ్ళు వాడే పాట వింటూ ఉన్నామండి. ఎప్పుడైనా వీళ్ళ నాయకులలో పెద్ద నాయకుడిని ఎవరినైనా సరే పోలీసులు వేసేసారనుకోండి, అదే ఎన్కౌంటర్లో, అప్పుడు ఇమ్మీడియట్గా ఒక లెటర్ విడుదల చేస్తారు. ఆ లెటర్లో ఏముంటుందంటే, కొందరు ద్రోహులు ఇచ్చిన సమాచారంతోనే ఫలానా నాయకుడిని పొట్టన పెట్టుకుంది రాజ్యం, చంపేశారు, ఈ టైప్లో మాట్లాడతారు. ఒకవేళ పెద్ద నాయకుడు ఎవరైనా పోలేదనుకోండి, చిన్న చిన్న నాయకులు ఎవరైనా పోయారనుకోండి, ఇది బూటకపు ఎన్కౌంటర్ అని చెప్పి మొదలెడతారు. ఈ డైలాగులు, పడికట్టు పదాలు ఎన్ని విని విని విసిగెత్తిపోయింది. సో ఇప్పుడు అది థ్రెషోల్డ్ దగ్గరకు వచ్చేసింది అన్నట్టు మావోయిస్ట్ పార్టీ విడుదల చేసినటువంటి ఆ సంచలన లేఖలో ఏముందంటే, లొంగిపోయిన కొంతమంది ద్రోహులు ఇచ్చిన సమాచారం మేరకే నంబాల కేశవరావు ఎన్కౌంటర్ జరిగింది. ఆరు నెలలుగా మాడ్ అనే ప్రాంతంలో నంబాల కేశవరావు ఉన్నారు. కేశవరావు దగ్గరున్నటువంటి టీములో ఆరు మంది మావోయిస్టులు ఈ మధ్య కాలంలో లొంగిపోయారు. ఆ ఆరు మంది కేశవరావుకు చాలా క్లోజ్. వాళ్ళు ఇచ్చిన సమాచారంతోనే కేశవరావు ఎక్కడున్నాడు ఏంటి అన్న విషయాలు పోలీసులకు తెలిసాయి. అలా ఎన్కౌంటర్ జరిగింది. ఆ ద్రోహులు ఇచ్చిన సమాచారంతోనే ఎన్కౌంటర్ జరిగింది. కేశవరావును సురక్షిత ప్రాంతానికి తరలిస్తామని మేం పదే పదే చెప్పినప్పటికీ ఆయన ఒప్పుకోలేదు. కేశవరావును కాపాడడం కోసం మొత్తం ముప్పై ఐదు మంది మావోయిస్టులు ప్రాణాలు అడ్డుపెట్టి పోరాటం చేస్తే అందులో ఏడుగురు మాత్రమే సురక్షితంగా బయటపడ్డారు. కేశవరావుతో సహా మొత్తం ఇరవై ఎనిమిది మంది ఎన్కౌంటర్లో మరణించారు. అరే, భారత ప్రభుత్వం ఓ పక్క పాకిస్తాన్తో చర్చలు జరపడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మాతో చర్చలు జరిపితే తప్పేమిటి? మాతో చర్చలు జరపొచ్చు కదా, మేము అడుగుతున్నాం కదా చర్చలు జరపమని. పాకిస్తాన్తో అయితే చర్చలు జరుపుతారు, మాతో అయితే జరపరా? ఇదనమాట Maoist party special zonal committee Vikalp అనే పేరుతో ఒక లేఖ విడుదల చేశారు. అన్నట్టు ఆ లేఖలో ఇంకోటి కూడా ఉందండోయ్, మీ సిఆర్పిఎఫ్ బలగాలకు ఆకాశ మార్గం గుండా హెలికాప్టర్లలో వచ్చి అడవుల్లో ఉండే సిఆర్పిఎఫ్ వాళ్లకు ఆహార పదార్థాలు, తిండికి కావాల్సినవి, బట్టలు, మెడిసిన్ అన్నీ ఇస్తూ ఉన్నారు.
మరి మరోపక్క అడవుల్లో మావోయిస్టులు తక్కువ ఫుడ్తో లేదా చాలా సందర్భాల్లో తిండి లేక నీళ్లు లేక ఉంటూ పోరాటం చేస్తూ ఉన్నారు అని చెప్పి ఇది కూడా రాసుకుంటూ వచ్చారండి. ఎవడు చేయమన్నాడు పోరాటం? ఎవడు తుపాకులు తీసుకోమన్నాడు? ఎవడు చెప్పాడు అడవుల్లోకి వెళ్ళమని చెప్పి? అప్పుడెప్పుడో ఇరవయో శతాబ్దపు మొదటి అర్ధభాగంలోనే బూజు పట్టిపోయి పాత చింతకాయ పచ్చడిలాగా మారిపోయినటువంటి ఆ మావోయిజంను పట్టుకొని వేలాడుతూ కనీసం అడవుల లోపలికి రోడ్లు వేస్తామంటే రోడ్లు వేయనివ్వకుండా, బస్సులు వేయనివ్వకుండా ఆ ఛత్తీస్గఢ్ను మొత్తం పాడు పెట్టినట్టు పెట్టారు. ఒక ప్రాంతం ఉందనుకోండి మన భారతదేశంలో, డెవలప్మెంట్ ఎలా ఉంది గమనించండి. యాభై ఏళ్ల ముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది గమనించండి. ఒక్కొక్క ప్రాంతం ఛత్తీస్గఢ్ మొత్తం ఆ స్టేట్కి స్టేట్ చాలా జిల్లాలలో పరిస్థితి ఎలా ఉందో చూడండి. మొన్న ఆ మధ్య ఒక బస్సు వచ్చిందండి. ఏది భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్ళు అయిపోయిన తర్వాత ఒక బస్సు వెళ్ళింది ఛత్తీస్గఢ్లోని ఒక జిల్లాలోని కొన్ని ప్రాంతాలకు. ఎందుకు బస్సు వేయలేకపోయారో తెలుసా? వేయాలని చెప్పి ప్రయత్నం చేస్తే కాంట్రాక్టర్లను కొట్టడం, చంపడం, బెదిరించడం, బస్సులు తగలబెట్టడం, వార్నింగ్ ఇవ్వడం. అసలు అంతకుముందు కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఉన్నప్పుడు ఛత్తీస్గఢ్లో వీళ్ళు ఫుల్ తుపాకులు వేసుకొని బహిరంగంగా తిరిగేవాళ్ళు మావోయిస్టులు, అడ్డు అదుపు లేదు. ఓహో, ఇప్పుడు అది కింద మీద అయ్యేసరికి ఏం చేయాలో అర్థం కాక అసహనం వ్యక్తం చేస్తూ ఉన్నారు. పాకిస్తాన్తో చర్చలు జరుపుతుంది కేంద్ర ప్రభుత్వం, ఎందుకనంటే వాళ్ళని కంట్రోల్లో పెట్టగలము అన్నటువంటి ఒక నమ్మకం ఉంది. మరి మిమ్మల్ని నాయన మీకు ఛాన్స్ ఇస్తే మీరు ఊరుకుంటారా? అమాయకులైన గిరిజనులను అడ్డు పెట్టుకుని వాళ్ళని బెదిరించి గిరిజనులను భయపెట్టి అమాయకంగా ఉండే వాళ్లకు రకరకాలుగా దొంగ తెలివితేటలతో మభ్యపెట్టి అక్కడ తిష్ట వేసి అమాయకులైనటువంటి గిరిజనులను బెదిరించి అడవులు పట్టుకొని తిరుగుతున్నారు. పోలీసులు వీళ్ళని చంపడానికి వచ్చినప్పుడు గిరిజనులను అడ్డుగా పెట్టుకుంటారు. లేకపోతే ఆల్రెడీ కొంతమంది గిరిజనులకు తుపాకులు ఇచ్చింటారు కదా, గిరిజనులు మరణించారనుకోండి, కేంద్ర ప్రభుత్వం ఆదివాసీలను చంపుతోంది, పొట్ట పెట్టుకుంటోందని చెప్పి పెద్ద పెద్ద హెడ్డింగులు పెట్టి పత్రికలలో వీళ్ళకి మద్దతు ఇచ్చే అర్బన్ naxals వ్యాసాలు రాస్తుంటారు. మావోయిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గిరిజనులా గిరిజనులు కాని వాళ్ళ ఇవన్నీ చూడరు కదండి సిఆర్పిఎఫ్ వాళ్ళు. నీ చేతిలో తుపాకీ ఉందా తుపాకీ లేదా అంతే వాళ్ళకి కావాల్సింది. తుపాకులన్నీ అక్కడ పడేసి కాముగా వచ్చి లొంగిపోయి మీ పని మీరు చూసుకోండి, మీ జోలికి ఎందుకు వస్తారు, ఎందుకు చంపుతారు మిమ్మల్ని? శాంతి చర్చలు శాంతి చర్చలు అనేది వీళ్ళు తనను తాను రక్షించుకోవడానికి వాడుకుంటారండి. జార్ఖండ్లో తిష్ట వేస్తారు, బెంగాల్లో తిష్ట వేస్తారు, ఛత్తీస్గఢ్లో తిష్ట వేస్తారు. అంతకుముందు నల్లమల్ల అడవుల్లో తిష్ట వేసేవాళ్ళు. నల్లమల్ల అడవులు మొత్తం క్లీన్ చేసి పెట్టారు పోలీసులు. ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి, ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి వ్యూహాత్మకంగా మారుతూ వెళ్ళడమే, కొత్త కొత్తగా రిక్రూట్మెంట్లు చేయడం. ఆ రిక్రూట్మెంట్లలో కూడా చదువుకున్నాడు వస్తలేడు ఇప్పుడు. ఆ నంబాల కేశవరావు గారు ఎప్పుడు ఆయన అప్పుడెప్పుడో బీటెక్ అవన్నీ ఆర్ఈసీలో చేశారు. ఆ టైంలో వచ్చేవాళ్ళు ఇంజనీర్లు, డాక్టర్లు, అప్పుడున్నటువంటి నిరుద్యోగ సమస్య, అప్పుడున్న పరిస్థితులలో. ఇప్పుడు ఎవడొస్తాడండి చదువుకున్నాడు? ఎంతమంది వెళ్తారు చెప్పండి చదువుకున్నోళ్ళు? నిరక్షరాస్యులను, గిరిజనులను పట్టుకొని లోపల తీసుకెళ్లి వాళ్ళను బలి చేస్తున్నది ఎవరు? ప్రభుత్వం కాదు, వీళ్ళు బలి చేస్తున్నారు. ఆ మధ్య ఒక రీసెర్చ్ జర్నల్ పబ్లిష్ అయింది. On an average more than seventy percent మావోయిస్టులలో గిరిజనులే ఉన్నారు. ఆ గిరిజనులలో దాదాపు తొంభై శాతం మంది తొమ్మిదో తరగతి మాత్రమే లేదా తొమ్మిదో తరగతి కంటే తక్కువ చదువుకున్న వాళ్ళు ఉన్నారు. పదో తరగతి కంప్లీట్ అయింది అనుకోండి ఆ గిరిజనుడిది, ఏదో ఒక ఉద్యోగం సంపాదించుకుంటున్నాడు, క్లాస్ ఫోర్ ఉద్యోగమో ఏదో ఒక ఉద్యోగం సంపాదించుకొని బయటికి వెళ్ళిపోయి మళ్ళీ అక్కడి నుంచి ఇంటర్మీడియట్ ఎట్లా ఫినిష్ చేయాలి, లేకపోతే అంబేద్కర్ యూనివర్సిటీ కట్టి చదువుకుందామా, డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో ఏమైనా పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేద్దామా, గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేద్దామా, ఏం చేయాలి అట్లా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే రకరకాల మార్గాలు ఉన్నాయి ఇప్పుడు ఈ రోజుల్లో సంపాదించడానికి. ఒకప్పుడు అలా లేదు కదా. సో ఒకప్పుడు ఇష్టం వచ్చినట్టు చదువుకున్న వాళ్ళు కూడా వెళ్ళేవాళ్ళు. ఇప్పుడండి మావోయిస్టులలో ఉన్నటువంటి వాళ్ళలో తొంభై శాతం మందికి కనీసం వాళ్ళ సిద్ధాంతం ఏంటో తెలియదు. పోనీ వాళ్ళు నమ్మే సిద్ధాంతమే ఏంటో వాళ్ళకి తెలియదు, చెప్పలేరు, థియరీ చెప్పలేరు స్ట్రాంగ్గా. తుపాకీ ట్రైనింగ్ చేయడము, వదలడం గిరిజనులను. తొమ్మిదో తరగతి చదువుకున్నటువంటి వాళ్ళకి ఎంత జ్ఞానం ఉంటుందండి? ఆ జ్ఞానంతో వీళ్ళు ఎన్ని రోజులు నడపగలుగుతారు? లేఖ విడుదల చేశారు మళ్ళీ. ఈ లేఖలు ఎన్ని అండి, అవే టైప్ ఆఫ్ లేఖలు, ఒక స్టీరియోటైపిక్ లేఖలు రెడీగా ఉంటాయి. అది విషయం. ధన్యవాదాలు.